పెద్దశంకరంపేట మండల వ్యాప్తంగా అక్రమ గోవుల రవాణా గోవదను అరికట్టాలని బీజేపీ నాయకత్వం పిలుపు మేరకు బుధవారం పెద్దశంకరంపేట ఎస్ఐని కలిసి బీజేపీ నాయకులు వినతి పత్రాన్ని అందించారు గతంలో జరిగిన సంఘటనలు దృష్టిలో ఉంచుకొని బక్రీద్ సందర్భంగా గోవదను అరికట్టాలని బిజెపి నాయకులు కోరారు ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కోనం విట్టల్ మండల బీజేపీ అధ్యక్షుడు శ్రవణ్ బీజేవై బీజేవైఎం నాయకులు బుడాల కృష్ణ నాయకులు పాల్గొన్నారు జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈరోజు మనము మన పెద్దశంకరంపేట పోలీస్ స్టేషన్లో గో సంరక్షణ చేయాలని మన భారతీయ జనతా పార్టీ బి అలాగే భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో మన స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గారికి పోలీస్ బృందానికి ఈరోజు రానున్న ఈ వారం రోజులలో బట్టి పండుగ ఉంది కాబట్టి అనవసరమైన ఎటువంటి గోవులను వధించొద్దు అనే ఉద్దేశంతో అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి కూర కూరడం జరిగింది ఈ సందర్భంగా వారికి మేము గతంలో కొన్ని విషయాలను కూడా ప్రస్తావించి వారికి తగిన చర్యలు తీసుకొని మన మన తల్లిదా పూజించే గోమాతను సంరక్షించవలసిందిగా పోలీసు వారికి మేము కోరడం జరిగింది